సింగనమల నియోజకవర్గం బుక్కరాయ సముద్రంలో ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరం నందు ఉచితంగా గుండె నొప్పి, ఛాతి నొప్పి, గుండె దడ, ఛాతి బరువుగా ఉండటం, ఆయాసం, కళ్ళు తిరగడం, నిద్రలో ఆయాసం వచ్చి లేచి కూర్చోవటం, గుండెలో మంట కలగటం, కాళ్ళు వాపు రావటం, చెమటలు పట్టడం ఇలాంటి లక్షణాలున్న పేదవారు వైద్య శిబిరాన్ని సందర్శించి డాక్టర్ల చేత వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమం ఎంతో మంది పేద ప్రజలకు చాలా ఉపయోగపడిందని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరు అయిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాము. తెలుగు యువత నాయకుడు కిరణ్ కుమార్ తెలిపారు.
ఈరోజు బుక్కరాయ సముద్రం గ్రామంలో ఎమ్మెల్యే మేడం గారు బండారు శ్రావణి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉచితంగా గుండె వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కిమ్స్ ఆధ్వర్యంలో డాక్టర్స్ అంతా డాక్టర్స్ సమక్షంలో ఈరోజు ఉచితంగా గుండెకు సంబంధించిన టూడీ ఎకోలు కానీ, ఈసీజీ స్కానింగ్లు కానీ ఈరోజు ఉచితంగా ఈరోజు మన వాల్మీకి కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేయడం, ఈ గ్రామంలో ఉన్న బుక్కరాయ సముద్రం గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో నిర్వహించుకొని ఈ కార్యక్రమంకి వచ్చి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా two D two D echo కానీ ఈసీజీ స్కానింగ్లు కూడా చేపించుకున్నారు. ప్రతి ఒక్కరు కానీ గ్రామం తరపున నుంచి కూడా మేడం గారికి అలాగే కిమ్స్ మేనేజ్మెంట్ కూడా మా గ్రామం తరపున కూడా ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. ఈరోజు గుండె సమస్య అనేది చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరిలోనూ కూడా చిన్న గుండె సమస్యలు అనేటివి ఈరోజు చూస్తున్నాము. గుండె సమస్యలతో చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా సవేరా హాస్పిటల్ మేనేజ్మెంట్ కూడా ముందుకు వచ్చి ఇలాంటి ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇలాంటి చిన్న చిన్న గ్రామం గ్రామంలో ఉన్న నిరుపేదలు డబ్బులు పెట్టి చేపించుకున్న వాళ్ళు కూడా లేకుండా ఉన్నారు. వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈరోజు కిమ్స్ మేనేజ్మెంట్ కూడా ముందరకు వచ్చి ఇలాంటి కార్యక్రమం చేయడం కూడా మా గ్రామస్తుల తరపున, అలాగే మా ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి గారు మాకు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం నిర్వహించి నిర్వహించినందుకు కూడా మేడం తరపున, మా గ్రామస్తులు అందరి తరపున కూడా ఈరోజు మేనేజ్మెంట్ కి అలాగే బండారు శ్రావణి గారికి మా గ్రామం తరపున ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు బండారు శ్రావణిశ్రీ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండలం తెలుగు యువత నాయకుడైనటువంటి కిరణ్ సమక్షంలోను, మరి ఇది అదేవిధంగా కిమ్స్ డాక్టర్స్ కానీ చూస్తున్నాము. ఇప్పుడుండే కాలంలో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు లేక గ్రామాల్లో పేద ప్రజలు ఇబ్బంది పడుతుంటే మా బండారు శ్రావణిశ్రీ గారు మాకు ఎంకరేజ్ చేసి పోయి పోయండి, ప్రజల్లోకి పోయి మన వాళ్ళకు ఎవరికైనా బాగలేకపోతే కిమ్స్ ఆధ్వర్యంలో డాక్టర్ని పిలిపించి ఏదైనా పేద ప్రజలకు సాయం చేయండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు మా కిరణ్ ఆధ్వర్యంలో చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో మునుముందు ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుడతాము. ఇవే కాదు, బండారు కుటుంబం, బండారు నారాయణ స్వామి కుటుంబము, బండారు ఎమ్మెల్యే గారు ఎప్పుడూ పేద ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటారు. ఎప్పుడు మాకు మా యూత్కు కావచ్చు, ఎప్పుడు మీరు సేవా కార్యక్రమాలే చేయండి అని మాకు చెప్పడము. అదే విధంగా చూస్తున్నాము, బుక్కరాయ సముద్రం మండలంలో ఇప్పుడే డాక్టర్లు కూడా చూస్తూ చేయడం జరిగింది. ప్రజలు, పేద ప్రజలు వచ్చి చూపించుకోవడము, ఏదైనా గుండెకు సంబంధించిన. మరి ఈ రోజు గత ప్రభుత్వంలో చూస్తే ఎప్పుడే కానీ పేద ప్రజలను పట్టించుకున్న పాపాన లేదు. గతంలో మేము ఇప్పుడున్నటువంటి మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పేద ప్రజలకు మేము స్పందించిన వెంటనే కిమ్స్ ఆధ్వర్యంలో డాక్టర్లు సార్ మా గ్రామాల్లో పేద ప్రజలు ఉన్నారంటే మా మా పేద ప్రజల కోసం వచ్చి సేవ చేయడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా బుక్కరాయ సముద్రం మండలంలో గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు మును ముందు కూడా ఇంకా మంచి క్యాంపులు, మెడికల్ క్యాంపులు కానీ గతంలో కూడా కిరణ్ సమక్షంలోను అదేవిధంగా బండారు శ్రావణి గారి సమక్షంలోను బ్లడ్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు కూడా ఒక డెబ్బై ఎనభై మంది మేము బ్లడ్ ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎప్పటికీ మా యువత పేద ప్రజలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, మంచి హృదయంతో కిరణ్ ఈ కార్యక్రమాలను పెట్టడం మాకు ఎంతో స్ఫూర్తిదాయకమైంది. ఇంకా మునుముందు కిరణ్ గారు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఉంటే మాలాంటి యువత కూడా కలిసి మేమంతా ముందు ఉంటామని, అదేవిధంగా కిమ్స్ డాక్టర్లు కూడా పేద ప్రజల పట్ల చాలా మంచి చూడడం జరిగింది. చూస్తున్నాము, ముసలి వాళ్ళంతా ఒక వయసు వాళ్ళు, వాళ్ళకు డబ్బులు కావాలంటే ఇప్పుడు ఉండే కాలంలో చాలా బీద పరిస్థితి ఉంది. అందరికీ ఉచితంగా చేయడం మాకెంతో, మాకు డాక్టర్లు కూడా మేము రుణపడి ఉంటాము. అదేవిధంగా బండారు నారాయణ స్వామి కుటుంబం కావచ్చు, మా ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎప్పటికీ సేవకే మేము అంకితం అవుతాము. మా పేద ప్రజల పట్ల ఎప్పుడు బండారు కుటుంబం ఉంటుందని మేము చెప్పడం జరుగుతుంది.